వెట్రివేల మురుగనక్కరోహర. చాలా మంది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క భక్తులు నన్ను అడుగుతూ ఉంటారు, స్వామి మాకు ఈ సంకల్పం ఉంది, ఈ సంకల్పంతో మేము సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఆరాధన చేద్దామని అనుకుంటున్నాము, మా ఆరాధన ఫలితాన్ని సంపాదించుకోవాలంటే మేము ఏమి చేయాలని నన్ను అడుగుతూ ఉంటారు. నేను వాళ్ళకి ఏవో చెబుతూ ఉంటాను, వాళ్ళు చేసుకుంటున్నారు. అందులో భాగంగాను చాలా మంది నన్ను అడుగుతున్నటువంటి ప్రశ్న ఏమిటంటే, సంతాన యోగం కలిగేటటువంటి ఒక చక్కని తిరుమంత్రాన్ని మాకు చెప్పండి అని అడుగుతున్నారు. సరే, మీకు వైద్యపరంగా మీరు ఏమేమి ప్రయత్నాలు చేయాలో అవన్నీ చేస్తున్నారు. దాంతోపాటు దైవిక పరంగా మనం ఏదైనా చేయాలనుకుంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆరాధన విషయంలో ఒక చక్కని తిరుమంత్రాన్ని చెబుతాను, వ్రాసుకోండి. ఈ మంత్రాన్ని షష్ఠీదేవి మంత్రము అని చెప్పి పిలుస్తారు. చెప్పండి, ఓం శ్రీమాత మహా షష్ఠీదేవ్యై నమో నమః. మళ్ళీ చెబుతున్నా, ఓం శ్రీమాత మహా షష్ఠీదేవ్యై నమో నమః. ఈ మంత్రాన్ని చదవడానికి మడి, నియమం, నిష్ఠ ఏమీ అక్కర్లేదు. తెలిసిందా? అది రోజుకు 36 సార్లు, పొద్దున్న, మధ్యాహ్నము, సాయంత్రము, రాత్రి, ఒక్కొక్క పూట ఒక్కొక్క పూట 36 సార్లు చొప్పున చదువుకోండి. తెలిసిందా? అది ఏదైనా ఉంటే తోచినాడో పంచదార పట్టుకు బెల్లం నైవేద్యం పెట్టుకోండి, లేకపోతే అది కూడా లేదు. ఈ తల్లికి వ్రతం కూడా ఉంది. ఆది పరాశక్తులన్నీ ఆరవ వంశ ఈ షష్ఠీదేవిని దేవసేన అమ్మవారు. ఈవిడికి మహామంత్రసాని అని పేరు. సంతాన భాగ్యం లేనటువంటి వాళ్ళు కూడా సంతానాన్ని కలిగించే సంతానాన్ని వృద్ధిలోకి తీసుకురావడంలో ఈ తల్లి దిట్ట అన్నమాట.